దేశ రాజధాని ఢిల్లీ హై అలర్ట్ ప్రకటించింది. నిన్న ఢిల్లీలో గేట్ వన్ దగ్గర కూడా భారీ బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. మరి ఆ బ్లాస్ట్కి సంబంధించి కూడా చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగింది. ఐదు కార్లు పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఖాళీగా పార్కింగ్ లో ఉన్న కారులో బాంబును అయితే పెట్టడం జరిగింది. సో ఆ బాంబు బ్లాస్ట్ అవ్వడం వల్ల అక్కడికక్కడే ఐదు కార్లు కూడా దగ్ధమయ్యాయి. దాంతో అక్కడున్న జనాలు కూడా చాలా భయభ్రాంతులకు గురైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం విజువల్ గా కూడా చూసుకున్నాము, చాలా భారీ పేలుడు అయితే సంభవించిన పరిస్థితి అయితే కనిపించింది అక్కడ. సో ఒక్కసారిగా ఢిల్లీ కూడా వణికిన పరిస్థితి అయితే కనిపించింది. సో ఢిల్లీలో ఇలాంటి బాంబ్ బ్లాస్ట్ జరగడం వల్ల దేశం అంతటా కూడా హై అలర్ట్ అయితే ప్రకటించింది. ప్రస్తుతం మనం విజయవాడ బస్ స్టాండ్ లో ఉన్నాం. విజయవాడ ఇక్కడ అక్కడ జరిగిన వెంటనే దేశమంతా కూడా అలర్ట్ అయింది. ఎక్కడికక్కడ కూడా తనిఖీలు నిర్వహిస్తూ కూడా వస్తుంది. పోలీసుల యంత్రాంగం కూడా పూర్తిగా నిమగ్నమైంది. మొత్తం ఎక్కడెక్కడ ఏంటి అనేది కూడా అలర్ట్ గా ఉన్నారు. ప్రస్తుతం ప్రజలనైతే అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రద్దీగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉండొద్దని కూడా ప్రజలనైతే హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఢిల్లీలో ఎవరైతే పెట్టారో ఆ కారు ఓనర్ని అయితే ఇప్పటికే గుర్తించి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఎవరు పెట్టారు ఏంటనేది కూడా ఇంకా డీటెయిల్స్ అయితే పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి ఉంది. సో విచారణ కూడా జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగానే దేశమంతటా కూడా ఎక్కడెక్కడ ఆ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ మనం విజయవాడ బస్ స్టాండ్ లో ఉన్నాం. విజయవాడ బస్ స్టాండ్ కి సంబంధించి కూడా ఇక్కడ ఎక్కువ జనాభా అయితే ఉంటారు. ప్రజెంట్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా రద్దీగా ఉండే ప్రాంతాల్లో విజయవాడలో బస్ స్టాండ్, అలాగే రైల్వే స్టేషన్ కూడా చెప్పుకోవచ్చు, అలాగే బీసెంట్ రోడ్డు కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే పలుమార్లు బాంబు బెదిరింపులు కూడా రావడం జరిగింది ఈ ప్రదేశాలకి. సో విజయవాడలో ఉన్న పోలీసు యంత్రాంగం కూడా మొత్తంగా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసులు అప్రమత్తమై అప్పటికప్పుడు కూడా వెంటనే తనిఖీలు నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజల్ని ఇప్పటికే అలర్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ కూడా భద్రత భద్రతను అత్యంత ప్రాధాన్యంగా తీసుకొని ఇప్పటికే భద్రతను కూడా ఎక్కువ పెంపు చేశారు. ఎక్కడికక్కడ కూడా బాంబు స్క్వాడ్లు తీసుకొని, అలాగే బాంబు రైల్వే స్టేషన్లో, ఆర్టీసీ బస్ స్టాండ్లో కానీ రద్దీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నింటిలో కూడా బాంబు స్క్వాడ్ కానీ డాగ్ స్క్వాడ్ బృందాలతో కూడా తనిఖీలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ రోడ్డు మీద ఉండే వెహికల్స్ని కూడా ఎవరి మీద అయినా అనుమానం వచ్చినా కానీ వెంటనే వాళ్ళని అప్రమత్తం చేసి బయటికి దించి వాళ్ళు ఏంటి డీటెయిల్స్ కనుక్కునే సిచ్యువేషన్స్ కూడా మనకు చూసాం. నిన్న నైట్ కూడా వెంటనే అక్కడ ఢిల్లీలో జరిగిన వెంటనే కూడా మొత్తంగా ఒక్కసారిగా కూడా అన్ని ఊర్లలో కూడా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. పోలీసు యంత్రాంగం వెంటనే అప్రమత్తమయ్యి ఎక్కడికక్కడ కూడా పూర్తిగా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అలాగే జిల్లా సరిహద్దుల్లోని చెక్ పోస్టుల వద్ద కూడా తనిఖీల్ని కట్టుదిట్టం చేశారు. ఎక్కడికక్కడ ఏ ఏ వెహికల్స్ వస్తున్నాయి, ఏంటి, ఎవరు వస్తున్నారు అనేది కూడా పూర్తిగా కట్టుదిట్టం చేసి దాన్ని వాహనాలన్నింటినీ కూడా చెక్ చేసి పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగినా, అనుమానాస్పద వాహనాలు వచ్చినా కానీ, అలాగే వస్తువులు కానీ వారి వ్యక్తుల కదలికలపై కూడా పోలీసులు పూర్తి ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. సో ఎవరి ఎవరి మీదైనా అనుమానం వచ్చినా, ఏదైనా వాహనం మీద అనుమానం వచ్చినా కూడా అక్కడ ఆపేసి వాళ్ళని అడిగే పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది పూర్తిగా వాళ్ళు తెలుసుకొని అప్పుడే వాళ్ళని పంపించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రజల భద్రత లక్ష్యంగా కూడా వీటిని తీసుకొని కూడా ఆ ప్రజలనైతే అప్రమత్తం చేస్తున్నారు. ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ అంటే దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఘటనని భయభ్రాంతులకు గురి చేసింది. ఒక్కసారిగా దేశం అంతటా కూడా వణికిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ కూడా రద్దీగా ఉన్న ప్రాంతాల్లో, ఇప్పుడు అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతాల్లో ముఖ్యంగా విజయవాడలో చూసుకున్నట్లయితే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, అలాగే షాపింగ్ మాల్స్, విజయవాడలో బీసెంట్ రోడ్డు కూడా చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పటికే పలుమార్లు కూడా బీసెంట్ రోడ్డు కూడా బెదిరింపు కాల్స్ వచ్చినాయి, విజయవాడ బస్ స్టాండ్కి వచ్చింది. ఇలాంటి ప్రదేశాల్లో రద్దీగా ఉండే ఏ ప్రదేశాలు ఉన్నాయో ఆ రద్దీగా ఉన్న ప్రదేశాలన్నింటినీ కూడా అప్రమత్తం చేసి అలర్ట్ చేశారు. ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు. నిన్న నైట్ నుంచి కూడా ఈ తనిఖీలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరి మీద ఏ ఎటువంటి అనుమానం వచ్చినా కూడా చెప్పే చెప్పాల్సిన పరిస్థితి ప్రజలపై ఉందని కూడా పోలీసులు అయితే కోరుతూ ఉన్నారు. సో ఎక్కడ ఏ డౌట్ వచ్చినా కానీ పోలీసుల్ని పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కూడా ప్రజలను అయితే కోరుతూ ఉన్నారు. సో ఎవరు కూడా ముఖ్యంగా భయభ్రాంతులకు గురవద్దు, ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తున్నారు, ఎవరు భయపడవద్దు, ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని కూడా ఒక పక్క పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో దేశ రాజధాని ఢిల్లీలో కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఇప్పటికే ఆ కారు డ్రైవర్ని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అతని దగ్గర నుంచి ఆ విచారణ చేపడుతున్నారు. ఎక్కడి నుంచి ఏంటి అనేది కూడా, ఎవరు పెట్టారు ఏంటి అనేది కూడా ఆ తెలుసుకోవడం జరుగుతుంది. సుమారు ఆ ప్రమాదంలో పద్దెనిమిది మంది కూడా మరణించడం కూడా బాధాకరమైన విషయం. ఈ ఈ దుర్ఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే అధికారులు అయితే తెలపడం జరుగుతుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.